అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ ఐ డోంట్ మీ, రచించింది కనక ప్రసాద్. 2014లో కినిగే వెబ్ మ్యాగజైన్లో ప్రచురితమైన ఈ కథ నేను పుట్టి పెరిగిన ఉత్తరాంధ్ర యాసలోనే ఉండటం వల్ల కొంత నాకు ప్రత్యేకం. ఈ కథ నిడివి ఎక్కువగా ఉంది కాబట్టి మీరు వినడానికి సౌలభ్యంగా ఉండటం కోసం నేను కల్పించుకున్న అర్థంతో బ్రేక్స్ ఇస్తూ దీన్ని 3 భాగాలుగా అప్లోడ్ చేస్తున్నాను. ఈ కథ నా ఛానల్లో చదవడానికి అనుమతించినందుకు కనకప్రసాద్ గారికి thanks చెప్పుకుంటూ కథ మొదలు పెడుతున్నాను. ఐ డోంట్ మీ. బొల్లి మేస్త్రిగారాలు కింతల కాలింగులు. మా అమ్మాలు బ్రాహ్మణ్స్, మా నాన్నాలు శిష్టుకరణాలు. మహంతుల వారి వీధుక్కొచ్చి ఫలానా శిబు మహంతి జగన్నాథరావు పట్నాయక్ BA LLB అనేసంటే మీకు ఏ రిక్షా ఓని అడిగినా తెచ్చి దింపేస్తాడు. కరణం ప్లేడరా కృష్ణారావు పట్నాయక్ అనేసి మా తాత పేరు చెప్పినా ఒకటేని. నేను బ్రాహ్మణుల కాడ ఆలకంటే ఎక్కువ బ్రాహ్మణ్స్ లాగా మాట్లాడుతాను. ఏమిటవే ఒసే బుచ్చికాసన బాబుగారి చెంతోచ్చికి దౌహిత్రుడు వరస కాట్టే మీ నాన్న? అయ్యో వల్లకాడు నాకెందుకు తెలియదే అమ్మా, వీళ్ళది గుణానపురం. వీళ్ళు మేమును తాతా సహోదరుల పిల్లలమి మరే. పర్వాలేదు, ఏది ఇలాగ రమ్మీ అనేసి మా అమ్మమ్మలు మాట్లాడినట్టుగానే మాట్లాడుకుంటూని బొవ్వి నాయనమ్మల దగ్గర ముగ్గుళ్ళు చెక్కిలాలు పేరీ లచ్చప్ప గారింట్లోన జున్ను మోపు చేస్తాను. నేను శిష్టుకరణాల కాడ శిష్టుకరణాల్లాగే మాట్లాడతాను. ప్రకాశ్రావు పట్నాయక్ గారికి ఇందిరా కాంగ్రెస్ లేక లేక టికెట్ ఇస్తే ఊళ్ళోన ప్రతి రిక్షా ఓడి రిక్షాకి కాంగ్రెస్ జెండాలు కట్టిపించి, అమ్మల్లాలా అయ్యల్లాలా, మీ అపూర్వమైన అతి పవిత్రమైన అతి విలువైన ఓటు ముద్రాను అస్తమస్తమస్తమస్తమస్తం హస్తం గుర్తుకే వేసి అత్యధిక మెజార్టీతోన గెలిపించవలసిందిగా కోరుచున్నాం. అవర్ సింబల్ ఈజో హ్యాండో, అవర్ సింబల్ ఈజో హ్యాండో అనేసి ఇటు సైడు మొత్తం సింగుపురం టౌన్ హాల్ట్ కుర్రాలందరి చేత గొంతుకులు వెలుగు రాసుకుపోయినట్టుగా అరిపించి అరిపించి కిర్రు పెట్టించలేదా? మొత్తం యూత్ అందరికీ మోపు చేయించి ఓటర్ లిస్టులు రాయించి ఇంటింటికి దింపుళ్ళు పంచిపెట్టించి తెలగాలు కరణాలేటి కోవటా బ్రాహ్మర్లేటి SC ST OBC కొప్పలెలవల ఓట్లు కూడాను ఎలాగ బెత్తాయించానో మీకు తాలూకాఫీసు కలెక్టర్ ఆఫీసు ఎటెండర్లకు ఎవరికడిగినా చెప్పేస్తారు. మన కర్ణాల కుర్రోడంటే చబాస్ అనిపించాడ్రా దద్దా నీ కొడుకు, ఇవాళ ప్రకాశరావు పట్నాయక్ గెలిచాడంటే ఈడి చలవే అనేసి మా డాడీ పేరు వైజాగ్ పార్టీ ఆఫీసు వరకు కిర్రు పెట్టించలేదా?
డిస్ట్రిక్ట్ కోర్టు నుండి, ఎపల్లేట్ కోర్టు నుండి జడ్జి గారు కానీ, మున్సఫ్ మేజిస్ట్రేట్ గారాలు కానీ తోటపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనాలకనేసి అప్పటికప్పుడు ఫ్యామిలీస్ లేడీస్ తోటి అంబాసిడర్ కారుల్లోనొచ్చేసి ఫ్యాన్ల కింద కూచుంటే కాఫీలు, టిఫిన్లు, ముక్కుడు హోటల్ నుండి స్పెషల్ మీల్స్, కొబ్బరి బొండాలు, మొత్తం బెత్తాయింపులన్నీ మనమేని. బయట నుండి పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే క్లాస్గా మేనేజ్ చేస్తాననేసి ఆ ఏర్పాట్లన్నీ నాకే అప్పగించుతారు వీధిలోన. నేను పెద్ద పేల్మేన్లాగా ముఖం పెట్టుకొని, గవర్నమెంట్ పాలసీస్ ఇదివరకటి కంటే ఇప్పుడే మీకు బెటర్ అంకుల్. ఎంసెట్లో ఏ పాటి సుమారుగా ర్యాంకీ వచ్చినా పాపకి సీటు గ్యారంటీ. లేదన్నా సరే మనకి బెంగళూరు సైడు మ్యాక్సిమం తెలిసినోళ్ళు ఉన్నారు. సీట్ అయితే మటుకు గ్యారంటీ, మీకు ఆ డౌట్ ఏం అక్కర్లేదు అనేసి ఒక కాలేజీలు వాయిదాల మాట వచ్చినా, ఒక ఎంగేజ్మెంటు, ఒక మంచి చెడ్డొచ్చినా మందేని. మున్సబు కోర్టు వరండాల్లో మనం పెద్దవాళ్ళతోటి మాట్లాడుతుంటే ఇక నా స్టాఫ్ అల్లా కట్టని వెనకాల నుండి ఎలాగింటారో మా డాడీకి అడగండి. మా అమ్మ తాతల కంట పడకుండా ఉగాదులకి ఎప్పుడైనా సీతారామస్వామి కోవులకి కవుల మీటింగులంట దూరిపోయి నేను మా అమ్మ తాతకి మనవల్లాగా బ్యామ్మెన్స్ గొంతుకు పెట్టుకొని ముక్కుతోటి నవనవోన్మేష సాహితీ విజిగీష కావ్య గిర్వీణ మంజూష రావమ్మ ఓ ఉగాది లక్ష్మి అనేసి ఇలాగాని మా తాతకాడ విన్న ముక్కలు ఎత్తుకున్నానంటే నా కొళ్ళు జస్ట్ ఏ మినిట్ యువరాన్రా అనేసైనా అనకుంటా పేరీ మాస్టర్ గారి చేతను కోవటి మాస్టర్ చేతను ఎవల కుర్రవాడండి వీడు గుంటడు ఖనీగా మాట్లాడుతున్నాడు అనిపించుకోను గాని ఇంటి దుక్కు రాను. నేను డబ్బున్న వాళ్ళకాడ డబ్బున్నోళ్ళలాగా మీకు మొత్తం పిక్చర్ అంతా మేనేజ్ చేస్తాను. కారు అంటే car, train tickets, flight tickets, మీకు షిరిడీ కానివ్వండి, పుట్టపర్తి, తిరుపతి గెస్ట్ హౌస్ అంటే గెస్ట్ హౌసు, స్పెషల్ దర్శనం కూడాను. ఒక్కరోజు ముందు చెప్పేసి వెళ్ళండి సాను. ఫలానా అనేసి ఏ ఇబ్బంది లేకుండా పెద్దవారు వచ్చినప్పుడు అరౌమెంట్స్ విషయంలోన మాత్రం ఏమీ రయానీ లేకుండా మీకెందుకు, మీకు నేను సెట్ చేస్తాను కదా. దుస్సుగాడు, సర్వీగాడు, నేను మేం ముగ్గురుమీని ఇలాగున్నామనేసే గాని మా డాడీ అన్నట్టుగా జస్ట్ ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్. ఇలాగా మాతోటి తిరుక్కుని తిరుక్కునే కుక్కసీనుగాడు కరెంట్ ఆఫీసులోనే పెద్ద జీతగాడు అవ్వలేదా? నవ్వినూళ్ళే పట్నాలు అవుతాయి. మన దశానాథుడు సమింగా లేక ఇల్లు ఇంగ్లీష్ కొద్దిగా డౌటు, ఐటీఐ సబ్జెక్టులు నేరో మిస్సులోను పోయి తిరుగుతున్నాననేసి గాని ఇలాగున్నాననేసా.
అటు సైడు విజయవాడ నుండి ఇటు సైడు బిసింకటక్ వరకు ఒడ్డోళ్ళ కాడ ఒడ్డోళ్ళలాగా, హిందీ ఓళ్ళ కాడ హిందీ ఓళ్ళలాగా, మారువోడి ఓళ్ళ కాడ మారువోడి ఓళ్ళలాగా, రెల్లోళ్ళ కాడ రెల్లోళ్ళలాగా ఆళ్ళలోనొక నెంబర్ కిందే అడ్జస్ట్ అయిపోతాను. సమయాసమయాలు వచ్చినప్పుడు కమ్మా ఓళ్ళన కమ్మా ఓళ్ళలాగే కలిసిపోతాను నేను. మీకు ఆ డౌట్ ఏమీ అక్కర్లేదు. లవ్ స్టోరీ వాల్ పోస్టర్ల మీద కూర్చొని అసుక్కొట్టుకుంటుంటే దుస్సుగాడొచ్చి, ఓర ఎస్కేపీ, మీ అమ్మలది లవ్ మ్యారేజీ కదురా అనేసి అన్నాడు. బెజ్జు నా కొడుకు. పని పాట లేనోళ్ళతోటి ఇదొకటి న్యూసెన్స్. ఎవరిదేం మ్యారేజ్ అయితే ఈడికెందుకు, ఈ లక్క మ్యారేజీ ఊసు నేనొచ్చానా తినేసి ఒక్కాడుండలేక. మా అమ్మాది లవ్ మ్యారేజీ ఇలాగనేసి మేస్త్రి గారే స్వయాన్ని నాకు చెప్పారు. దుర్గతల్లి గుడవతల రైల్వే పట్టాల సైడు మూడడ్లోల కల్లాలవతల మేస్త్రి గారు దండీలు బస్కీలు తీయడానికి వ్యాయామ పాఠశాలనేసి అంటే మేమే మొత్తం ట్రేకి ముక్కలు ఫిష్ ప్లేట్లు తెప్పించి దళ్ళు కట్టించి బందలుప్పి నుండి తాటికమ్మలు రాటలు మోపు చేయించి భారీ ఎత్తున డంగలా నిలబెట్టాము. ఇందులో మనకు రూపాయి వస్తుందని సేమ్ లేదు, ఊళ్ళోన యూత్ కోసము. బీట్లు కొట్టుకొని పేకాడుకొని తిరిగిన బదులు ఆవిటికి తగుల్లోన కిరికిరికి బెట్టింగులంట రక్తాలు వచ్చినట్టుగా బుర్రలు బదలు కొట్టేసుకునే బదులు డంగలాకెళ్ళి పుషప్స్ చేసుకుంటే 1000 టైమ్స్ బెటర్ మీకు, కాదంటారా? పాకలోన పేడలికిన గచ్చు మీద జింక చర్మం మీద కూకొని మేస్త్రి గారు వెనకాల ప్రసన్నాంజనేయ స్వామి త్రిశూలానికి ఎర్రట చిందూరం నిమ్మకాయ గుచ్చేసి కూకొని అటు దుక్కు ఎప్పుడు వెళ్తున్నా సరే నా దుక్కు నవ్వుతారు. చెప్పండి పంతులు గారు ఏటి చెప్పండి అనేసి ఒకసారి, ఏటి మనవడు ఏంటి చెప్పండి అనేసి ఒకసారి. మా నాన్నలు శిష్టుకరణాలైతే నేను పంతుల్ని ఎలాగయ్యాను ఇలాగనేసి మేస్త్రి గారితోటి అనాలంటే మాత్రం నాకు మా చెడ్డ దీనిగా ఉంటుంది. మేస్త్రి గారు 6 అడుగుల ఎత్తరి మనిషి, వస్తాదు. ఇండియా పాకిస్తాన్ యుద్ధాలంట అటు సైడు, కాశ్మీర్ సైడు జవాను కింద రిటైర్ అయ్యొచ్చాడు ఈయన. లెఫ్టినెంట్ కల్నల్ కేకే ఫోటడార్ మేస్త్రి గారు ఇంకొక లెవెలో గోర్ఖావోడు, మిలిటరీలంట మంచు కొండల్లోన కలిపి దిగిన ఫోటోలోన చూడాల మేస్త్రి గారిని. Olden days the golden days అనేసి అంటారు మా డాడీ. నేను ఒక్క హాఫ్ ఇంచీలోన హైట్ మిస్ అయిపోయాను కానీ లేదంటే ఈ పాటికి లెఫ్టినెంట్ కల్నల్ ఫోటోడార్ వాళ్ళ అల్లుడికి చెప్పి నన్ను డైరెక్ట్గా సర్వీస్లోకి ఎప్పుడో తీయించేవోననేసి మా అమ్మతోటి మేస్త్రి గారు. ఇప్పుడులాగా పొద్దుట్లేగిసి అరటిపళ్ళు తినేసెళ్ళి ఆర్మీలోన జాయిన్ అయిపోవడం కాదు, మిలిటరీ ఓడైనా సరేని మేస్త్రి గారు మాట మీద మాట లెగనివ్వడు. సాధుజీవనేసి ఊళ్ళోని చెప్పుకుంటారు. నేను దుస్సుగాడు కార్యసిద్ధి హనుమాన్ మంత్రం మేస్త్రి కాడే తీసుకున్నాము. ఈయను మా అమ్మ తాతయ్య మా నాన్న తాతయ్య కృష్ణారావు పట్నాయక్ చిన్నప్పుడు ఒక్క స్కూల్లోనే చదువుకున్నారు. మహంతుల వారి వీధి శ్రీరామ మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్లోన.
మా అమ్మ తాతయ్యకి నాన్న తాతయ్యకి ఫ్రెండ్స్ అనేసి మేస్త్రి గారికి ఎవ్వలికి ఏటి అన్నివ్వము. నువ్వు ఎక్కడోడివైనా అవ్వండి, మా వీధుక్కొచ్చినప్పుడు ఏవిండంటే ఏవిండనేసి ఎలాగొచ్చినోడు అలాగ మర్యాదగా వెళ్ళండి. Give respect and take respect. అలాట మేస్త్రి గారి పుణ్యమాన్ని ఊరొగిలేసి వెళ్తాననేసి నేనేం కలగాశానా? ఆవేళ ఇంక మన్నాడు రథయాత్రనుగాను తొన్నాడు. పెద్ద గాలివాన కొట్టేసి బార్నాలవారి గొడవల పెరడవతల సందులోన టేకు చెట్లలో ఒక సుమారైన చెట్టే జగన్నాథస్వామి కోవిలి గేటుకు అడ్డంగా పడిపోయింది. ఆ చెట్టు బార్నాలోల్దనేసి దాని మీదేం రాసి ఉన్నదా? పండాగారాలావిడొచ్చి రథానికి అడ్డంగా చెట్టు పడిపోయింది తీసిమంటదనేసి మేమేం కలగాసామా? బాబు బాబు తీసిమన్నది. బాబు బాబు ఎక్కడైనా ఒక 5 రూపాయలుంటే తెచ్చేస్తాను, కాలు కలిగిన పిల్లడివి బాబు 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 అనేసి. పండాగారికి తినడానికి లేదు, ఈవిడ మనకేటిచ్చేస్తుంది? డబ్బులనేసి కాదు, దైవకార్యం అనేసి. నేను, దుస్సుగాడు, తాడి బెదరు, ఎలుమంతోడు, సర్వీగాడు బొండపిల్లి షావుకారికి బతిమాలి కర్రల రిక్షా రప్పించి నెమ్మదిగా సాయం పట్టి చెట్టు తీయించి డంగలా గోడ ఇవతల దాచేసొచ్చాము. డంగలా పాకలోన రాయి తిరగళ్ళ మీద కూర్చొని చెమటలు తుడుచుకుంటుంటే మేస్త్రిగారే టీలు రప్పించారు. ఆంజనేయస్వామి ఫోటోకి ఊదుబొత్తులు వెలిగించుకొనొచ్చి కూర్చొని దుస్సుగాడికి నోరు తిన్నగుండక మా అమ్మాలది లవ్ మ్యారేజ్ అనేసి ఇక నా ఉన్న వాళ్ళందరికీ తెలిసేటట్టుగా అడిగినోళ్ళకి అడగనోళ్ళకి మేస్త్రి గారు. మా అమ్మ టోపీ మాస్టర్ గారి చక్కదనం, కొసింటి మున్సబు గారి వనేశ్రీ, బొల్లి మేస్త్రి గారాల పార్వతి గర్ల స్కూల్లోన ప్రైవేట్లకెళ్తుంటే మా నాన్న, సర్వీ వాళ్ళ నాన్న టౌన్లోన పనున్నదనేసి మా తాతకి అబద్ధాలు చెప్పేసి గర్ల స్కూల్ గోడవతల మా అమ్మల గ్యాంగీకి బీట్లు కొట్టేవారు. మా అమ్మ అన్నదనేసి మా నాన్న గోల్డ్ ఫ్లేక్ సిగరెట్లు కాల్చడం మానేశారు. 8 మంది సంతానంతోటి ఇంతకంటే మంచి సంబంధం తెచ్చేస్తావరా ఎర్రతేలు, పిల్ల పసుకొమ్మిరిచినట్టుగున్నది, కృష్ణారావు నీతోటి చదువుకున్నోడు, నీకు తోబుట్టుతోటి సమానం, అంత లెక్కన అడుగుతున్నాడు, ఇచ్చి పిల్లని అనేసి మేస్త్రిగారే మా అమ్మాలకి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీకి ఎరవమెంట్లన్నీ చేయించారనేసి, మా అమ్మమ్మ తాతయ్య పెళ్ళికెళ్లకుండా జగన్నాథస్వామి గుడరుగుల మీద ఉపోషాలు పడుకున్నారనేసి, శుభలేఖలు ఇయ్యడానికి మా నాన్న తాతయ్యలు కావిళ్ళు పట్టించుకొని పిలుపులకొస్తే మా తాతయ్య పెరటి తిన్న గెడ్డ వీధిలోన బూరుగు చెట్టుకి మా నాన్న తాతయ్యలాగే మీసాలు దిద్దిరించి దిష్టి పిడతకి చెట్టుకు కట్టి చేపాటి కర్ర పట్టుకొని.
పట్నాయిన్ని ట్రమ్మని నిట్రాటకి విరిచికట్టి కొట్రా ఒక లెంపకాయ కోపము తీరన్ అని సరుసుకుంటూ ఆ పిడతకి తుక్కు రేంగొట్టి రేంగొట్టి రాత్రెల్లా బోడుగు చెట్టుకి బాదీసి బాదీసి ఉక్రోషం తీర్చుకున్నాడంట ఇలాగనేసి. నాకు ఏడుగురు పిల్లలే అనుకుంటాను. ఫలానా ఎర్రతేలు మేషారమ్మాయి అనేసి ఆ సిగ్గులేని మొహంతోటి ఇంకెక్కడా ఎవరి దగ్గర అనకు, నువ్వు నా కూతురువే కావే పొమ్మననేసి మా దొడ్డాల ఇంటి వరకు అమ్మని వెంటబెట్టి కొట్టడాలకెళ్తే మా ఓంకార్ పెదనాన్న మా అమ్మకి ధాన్యం గెరుసులో దాచేసి కాపలా కాసేడనేసి ఇలాగనేసి బొల్లి మేస్త్రీగారే ఈ కథంతా చెప్తుంటే దుస్సుగాడు, ఎలుమంతోడు, సర్వీగాడు, తాడిబెదరు నవ్వు మొఖాలేసుకుని టీలూదుకుంటూ నా దుక్కు పెద్ద పైల్మేన్లాగా. ఎందుకులే మనలో మనం అనేసి ఊరుకుంటాననేసా. అళ్ళదుగో నాకు తిక్క రానని చెప్పే, నాకు తిక్కొచ్చిందంటే వీళ్ళందరి జాతకాలు నా చేత స్లిప్పులు రప్పించుకోకుండా మాస్టర్లకి మేనేజ్ చేయకుండా 10th pass అయినోడు ఇటు సైడు సెంటర్ మొత్తం మీద ఒక్కడున్నాడా? సర్లే ఎందుకనేసి. మా అమ్మ అసలెప్పుడు పెళ్ళు సెత్తదు. మా అమ్మమ్మ గురించే మాట్లాడుతుంది. నెలవారీ హార్లిక్స్ సీసా, ఖర్జూరం ప్యాకెట్లు, అమ్మవారికి సాంబ్రాణి, హారతి కర్పూరం, అమృతాంజనం ఇలాగ పట్టుకెళ్ళి మా తాతయ్య చూడకంట అమ్మమ్మకి ఇచ్చిమనేసి. మా నాన్నకి మున్సఫ్ కోర్టు ఏపీపీ గారాలు మామిడి పళ్ళు, మల్లె పువ్వులు బుట్టలు దింపించినప్పుడు, డిఎస్పీ గారాలు ఎస్కోట నుండి దీపావళి సామాన్లు, పీపీ మామూలు రప్పించినప్పుడు మా దొడ్డాలకి మా అమ్మమ్మకి వేరే తీసి నేనే తీసుకెళ్తాను. మా ఇంట్లో వండినవైతే మా అమ్మమ్మ తాతయ్య తినరనేసి పళ్ళు కాయలే పంపిస్తుంది మా అమ్మ. టేకు చెట్టు ఎలాగ లేదన్నా 5-6 వేలైనా ఉంటుంది. బార్నాలోడి చెట్టు అనేసి దాని మీద ఏం పేరేటున్నదా? మా పెదనాన్నకి చెప్పి నెమ్మది మీద కింద పెట్టి మీద పెట్టి డంపింగ్ యార్డ్లోన వేయింపించేస్తే ఏదో ఓ గూడ్స్లోన ఎక్కించేసి గుమడా సిల్లా వాళ్ళ డిపోకి ఇచ్చేస్తే పండుగ పూట ఒక్కానో పరకో ఎవరి డబ్బులు వాళ్ళకు వచ్చేస్తాయి. తిలాపాపం తలో పిడుకుడు జగన్నాథస్వామి ప్రసాదం అనేసి డిసైడ్ అయిపోయి టీలు తాగుతున్నాం అనేసే గాని మా కళ్ళన్నీ గూడ్ షెడ్ రోడ్డు వైపే ఉన్నాయి. ఇవాళ మా పెదనాన్న వస్తాడో అటునుంచటేపు బిసింకటాకెళ్ళిపోతాడో అనేసి. దుస్సుగాడిది సెన్నోరు ఉన్నోడున్నట్టుండకుండా ఒరే శివం సర్వి, ఆ చెట్టు బార్నాలోల్దిరా మనకెందుకురా అనేసి నానుముచ్చు నా కొడుకు. పండాగారాలు మాకు చింతాతీతోని సమానం. మా నాన్న తాతయ్యాలు ధర్మకర్తలు. ఆడి చెట్టు వచ్చి మన గుళ్ళోన పడింది కానీ మనమేమన్నా ఎల్లి కొట్టుకొని తెచ్చామా? మొదలు పుచ్చిన చెట్టు పడ్డాదంటే మన తప్ప?
దేవుడి దయవల్ల ఏం అవలేదు గాని కోవిల గేటుకో గోడకో డ్యామేజీ అయితే ఎవడొచ్చుకుంటాడు? చెట్టొచ్చి పండాగారి నెత్తిమీద పడిపోతే బార్నాల షావుకారేమన్నా అచ్చుకుంటాడా? అవతలోన్ని ఒక మాట అనీ ముందు ఇవన్నీ ఓ సుట్టు ముందు వెనక చూసి మాటాడాలి. బార్నాలోళ్ళ చిన్నాన్న కొడుకులు తొన్నాడు సునాబేడా నుండి దిగారు. పాలకొండ అడవుల్లంట కర్రలడితీలు పెట్టి పెట్టి పులిసిపోయి ఉన్నారు నా కొళ్ళు. Talking the English no. ఎందుకు ఒక లూసు మనకెందుకు? ఎండిపోయిన చెట్టు ఎంచేపు? మా పెద్దనాన్న రాని, ఇట్నుంచిటే ఎత్తేస్తే సునబేడావోడు సూడొచ్చాడా? రిక్షావోడికి చెరుకో ఐదో పదో చేతిలో పెట్టేసి తెల్లారకుండా గూడ్స్ షెడ్ యార్డులో పెట్టించేసి ఒక నెంబర్ వేయించేస్తే ఇంక అక్కడి నుంచి పెదనాన్నే చూసుకుంటాడు. నెంబరింగ్ ఇచ్చేశాక ఇంక సునబేడావోడేటి చెయ్యాలి, బార్నాలోడేటి చెయ్యాలి, ఈకలు తీయాలి. మా ఓంకార్ పెదనాన్నది హేట్ మ్యారేజీ. దొడ్డాలకి పిల్లలు లేరనేసి నన్నే కొడుకు కింద చూసుకుంటాది మా దొడ్డ. సెకండ్ షో సినిమాలకెళ్ళొచ్చి ఇంక మరీ లేటైపోతే దొంగల బండి దిగి తిన్నగా రైల్వే క్వార్టర్స్కెళ్ళి పడుకొని పొద్దున్నే మా పెదనాన్న పంచె లుంగీలాగా కట్టుకొని డాడీ కోర్టుకెళ్ళిన వరకు ఆగి ఇంటికెళ్ళిపోతాను. గూడ్సులకి గార్డయితేనే ఓ తీరు తిమ్మైన పిల్లడు. ఈ అంబేను తింగరది అనేసి మా అమ్మ తాతయ్య మా పెదనాన్నకే వెనకేసుకొనొస్తాడు. బిలాస్పూర్ నుండి ముక్కుపొడుం, రాయ్పూర్ సైడు రూపాయి ముద్రలు గుద్దినట్టుగా చందమామలంతేసి కోవా ముద్దలు తెచ్చిస్తాడనేసి మా అమ్మమ్మకి తాతయ్యకి ఓంకారు పెదనానంటే ఇది. గార్డు డ్యూటీ మీద వెళ్ళినప్పుడు కూడా బయట పచ్చి మంచినీళ్ళైనా తాగడు పిల్లడు అనేసి. నేరడు పండు రంగు చొక్కా, కాకీ నిక్కరు బుడబుక్కలోల్లాగా గబగబా తొడిగేసుకొని ఏమిరా శివుడు <laughs> అని నాకు టెంకి జల్లలు కొట్టుకుంటూ గూడ్సులోకెళ్ళేవాడు మా ఓంకారు పెదనాన్న. బండి నార్త్ క్యాబిన్ మలుపులోకి పోయే వరకు ఇంకా అక్కర్లేకపోయినా నేను అడిగాననేసి కనుమరుగైపోయిన వరకు పచ్చజెండా ఊపుకొనే నిలబడేవాడు. మా కిష్టబావ ఒకరోజు ఇలాగిలాగ కనుబొమ్మలు ఎగరేసుకుంటూ వచ్చేసి మా అమ్మతోటి బిసింకటక్లో మా పెదనాన్నకి ముండున్నదనేసి ఆవిడ కోసమే ప్రతి శుక్రవారం మరువం మెత్తటి పకోడీలు, గట్టి పకోడీలు, సంపంగి పువ్వులు ప్యాకెట్లు కట్టించుకొని వెళ్ళటం బొండపిల్లి షావుకారు స్వయంగా చూసొచ్చాడనేసి చెప్పి కుంపటికెదురుగా కాఫీ కోసం కాసుకు కూసున్నాడు. మా అమ్మ, పోనీరా కృష్ణ, నీకు పుణ్యం ఉంటుంది బాబు బాబు, అంబకి చెప్పకురా, దాని కాపురం నిలబెట్టు. అసలే అర్ధరాత్రంట అపరాత్రంట తాగొచ్చేసి దాన్ని కొడుతున్నాడు. ఈ ముక్క చెబితే దాని గుండె పగిలిపోతుంది అంటే దొంతర ఎత్తుపళ్ళు కుట్టుకుంటూను కిష్టబావ మా సత్యోతక్కయ్య కేసు చూసి కళ్ళెగరేసి ఏమే సత్యవతి అని, నాదేమిటున్నది అమోఘం పిన్ని, దీని నోట్లో నువ్వు గింజ నాందు, దీన్ని అదుపులో పెట్టుకుంటే ఉన్నది అనేసి చొక్కా చేతులు మడతలు ఇప్పి పెట్టుకుంటూను కిందకి మీదకిని.
ఇదే కిష్టబావకి లాటరీ టికెట్లు అమ్ముతాననేసి లాభాలు గోబల్లోకి తెచ్చుకొని ఉల్ఫాలాగా తిరుగుతున్న వోడికి పోన్లే మనవాడనేసి కనికరించి రైల్వేలోన NMR కింద మా పెదనాన్నే పోస్టింగ్ సెట్ చేయించాడు. ఆ ఇదయినా లేకుంటా. ఈ రోజుల్లోన ఎవలికీ హెల్ప్ చేయకూడదు, పెట్టినమ్మకే తిడతారు. గూడ్సింజిన్ పెట్టులోన నన్ను సరదాగా కూచోబెట్టుకొని తోవ కడాకు ఇంజిన్ అగ్గినిప్పుల మీద సిలవరి తెప్పేలాల్లోన వేడివేడి ఉడుకులన్నం, గొడ్డ కందిపప్పు, బ్రాందీ సీసాలో నుండి నెయ్యి వేసి తినిపించుతాడు మా ఓంకార పెదనాన్న. తనకున్న ఆస్తల్లా నాకే రాసిచ్చేస్తాననేసి నాకు తేగలు తియ్యదుంపలు ఒలిచిపెట్టించి గూడ్సు రఫ్ రఫ్ మని గాలి నిప్పు రవ్వలు జిమ్ముతుంటే నా చేత హరిశ్చంద్రుడి కాట్సీను, కొండలు పగలేసినాం బండలు కరిగేసినాం అన్న పాట, నానాటి బతుకు నాటకము మళ్ళీ మళ్ళీ పాడించుకునేవాడు. బిసింకటక్లోన పువ్వులు, పకోడీలు, జిలేబీ పొట్లాలు పట్టుకొని బండి దిగుతున్నోణ్ణి చూసి ఎంత పళ్ళు కరుసుకు కూసున్నా నవ్వాగద్దా? నాకు తెలుసనేసి పెదనాన్నకి మాత్రం తెలీదా? 90 డౌన్లోన జాగ్రత్తగా ఇంటికెళ్ళిపోమనేసి నన్ను గార్డుగారికి అప్పచెప్పేసి మా ఓంకార పెదనాన్న మా అమ్మకి దొడ్డకి ఏ సంగతి చెప్పననేసి దుర్గతల్లి చెట్టు బెరడు ముక్క మీద ప్రమాణపూర్తిగాను ఒట్టు పెట్టించుకున్నాడు. ఒట్టనేసి కాదు, మనతోటి మీకా డౌట్ అక్కర్లేదు. ఇందమ్మంటే అందమ్మ. మా అమ్మమ్మకి ఓంకారు పెదనానంటేనే రోకు. బోర్జవలస మొగాసాదారు గారి మనవడు. ఈనాటికి పాపం చితికిపోయి ఇలాగైపోయారు గాని ఏమి ఓ కన్ను వంకర ఓ కాలు వంకర అనేసి. మా నాన్న నల్లగా కోటు బిన్నీ ప్యాంటు వేసుకొని జడ్జీ కోర్టులో నా నాగస్పర్ర కటింగ్ ఇచ్చుకొని అగ్రహారం వీధి ప్లీడర్ల పక్కన నువ్వా నేనా అన్నట్టుగా నిలబడి, your honour, my learned friend Papayya Sastry completely missed the point your honour అనేసి ఇద్దరు గుమస్తాల చేత కట్టలిప్పించి ఇటుకో దస్తావేజు అటుకో దస్తావేజు ఊపుకొని బిగురుతుంటే జైలుకి జడ్జి కోర్టుకి మధ్యలోన నాగలింగం పువ్వులు కోసుకొని మిస మీద అవన్నీ కిటికీలో కూర్చొని వినేసొచ్చి మా డాబా మీద చెప్పడానికి వచ్చేసరికి మా దొడ్డ, మా అమ్మ, మా అమ్మమ్మ డాబా గచ్చు కాలకుంటా బిందెలతోటి చల్లటి నూతినీళ్లు తడిపించి చాపల మీద కూర్చొనుంటే నేను అచ్చం మా నాన్నలాగే చేతులు తెగ తిప్పుకొని పాపయ్య శాస్త్రి గారిలాగా కచ్చ ఎగ్గొట్టుకోవడానికి ముడి తిప్పుకుంటే మా అమ్మాలు పగలబడి నవ్వేవాళ్ళు. మా అమ్మమ్మ కొంగు చివార ముళ్ళోంచి రూపాయి కాగితం ఇప్పీసిచ్చి, నా దిష్టే తగిలిపోయింది, శిష్టుకరణాలైతేనేమి ఒడ్డి దేశంలో వాళ్లే బ్రాహ్మణులటమ్మా అనేసి ఉట్టుట్టికే డాబా గోడను పట్టుకొని ఏడుచుకునేది. అలాటప్పుడు మా అమ్మ మా దొడ్డ ఏమంటే ఏంటోనన్నట్టుగా అటేపు మెట్లు దుక్కు తిరిగి నోరు మూసుకు కూర్చొని మిడుకు మిడుకుమని నిముర్దించుకొని కూర్చునేవాళ్ళు.
నేనే మా అమ్మమ్మని ఊరుకోబెట్టి దానికాడ సింపతి ఓట్లు కొట్టడానికి శివాలయం వీధి బ్రాహ్మల కుర్రాల్లాగే గొంతు పెట్టుకొని దుర్గతల్లి గుడికేసి మా అమ్మమ్మ అనేటట్టుగే, అమ్మా బాలా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, అమ్మా పెచిక్స పరమేశ్వరి తల్లి, వెయ్యేళ్ళకి రక్షించి కాపాడు తల్లి, పిల్లలు వాళ్ళం అమ్మా, నీ చెప్పు కింద మట్టి రేణువులమమ్మా, నీ పీతిలో పురుగులం అనేసి వెయ్యేళ్ళకి కాపాడు రక్షించు తల్లీ అనేసి లెంపలు వాయించుకొని మధ్యలో దాని మెడకోళ్ళు పలకసర్లు నాంతాడు గట్టిగా పట్టుకుని నొక్కేస్తాను. మా అమ్మమ్మ రవిక తొడుక్కునేది కాదు. దాని జబ్బలు ఒడివిపోయిన బీరకాయల్లాగా ముడతలు ముడతలుగాను వేలుకుంటూ ఆవు గంగడోల్లాగుంటే ఆ జబ్బలకి పట్టుకొని ముసిలివాసన పీల్చుకొని నేను వెర్రి దుఃఖం వచ్చినట్టుగా దొంగ యాక్షన్ చేసేవాణ్ణి. మొదట కొద్దిగా దొంగ ఏడుపేడిస్తే నెమ్మది మీద నిజంగానే ఏడుపు వచ్చేస్తుంది. కావాలంటే ఈ చుట్టూ ఎవరు లేకుండా ఏడిచేసి చూడండి, నా మాట అబద్ధమైతే. ఒక్కానో పరకో ఆడోళ్ళ కాడ లాగడమే ఈజీ. శివు మహంతుల వారబ్బాయి అనేసి బయటికి ఇలాగ మర్యాద మర్యాదగా ఉంటాననేసి అలాగనుకున్నారు కానీ సమయాసమయాలు వచ్చినప్పుడు మీకు నాకంటే కికారపు నా కొడుకు లేడు.